నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూత దేహాదిహీనం సకల కరణహీనం సర్వభూత స్థితంతం హరిమమలమమాయం సర్వగం వంద ఏకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. ఈ గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో నాలుగవ అధ్యాయము ప్రారంభించే ముందు ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి పాదాభివందనం చేస్తూ ఉన్నాను. మూడవ అధ్యాయంలో మనము నరకాలు ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు, అందులో పాపులకు పడే శిక్షలు, వాటి వివరాల గురించి తెలుసుకున్నాము. ఈరోజు గరుడ పురాణంలోని ప్రేతకల్పంలోని నాలుగవ అధ్యాయంలో ఆసన్న మృత్యు ప్రాయశ్చిత్తాలు, మృత్యువు సమీపించినప్పుడు ఏ ఏ ప్రాయశ్చిత్తాలు చేయాలి, ఎందువలన చేయాలి, మృత్యువు తరువాత ఏ ఏ కర్మలు చేయాలి, ఎందుకు చేయాలి, అసలు పిండదానాలు ఎన్ని రకాలు, అవి ఎందుకు చెయ్యాలి, దహన సంస్కారము చేసిన తరువాత గృహానికి వచ్చిన తరువాత ఏ ఏ కర్మలు ఎందుకు చెయ్యాలి మొదలైన గంభీరమైన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి ఇలా చెబుతూ ఉన్నాడు. గరుత్మంత, మనిషి తనకు తెలిసి గాని తెలియక గాని చేసే పాపాల నుండి శుద్ధి నొందడానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. విద్వాంసులు ముందుగానే పవిత్ర భస్మాది పది స్నానాలను చేసి శాస్త్రోక్త విధిని అనుసరించి కృచ్ఛాది వ్రతాలను చేస్తూ ఉంటారు. గోభూమి తిలహిరణ్యాజ వాసోధాన్య గుడాస్తత రజతం లవణం చైవ దానాని దశవైవిధు. అంటే గోదానాది క్రియలను ఏవి కుదిరితే అవి పండితులు చేస్తూ ఉంటారు. కొంతమంది పూర్తి ప్రాయశ్చిత్తాన్ని చేసుకోలేని వారు తమ గురువాజ్ఞ మేరకు అందులో సగాన్ని గాని పావును గాని శ్రద్ధగా చేసినను శుద్ధి కలుగుతుంది. ప్రాయశ్చిత్తం మాత్రం తప్పనిసరి. ఆ తరువాత దశ దానాలనిచ్చి పునీతులు కావచ్చు. ఇవి కూడా శక్తి కలిగినంత మేరకు ఇవ్వవచ్చు అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెబుతూ ఉన్నాడు. ఇంకా నదీ వైతరణీ తర్తుం తథ్యాత్ వైతరణీం చగాం కృష్ణస్తని సకృష్ణాంగి సావై వైతరణీ స్మృత.
యమద్వారం వైపు వెళ్లే దారి అత్యంత దుర్గంధదాయకమై రక్త మాంసాలతో చీము వంటి అసహ్యకర ద్రవ్యాలతో నిండి ఉంటుంది. ఆ మార్గంలోనున్న వైతరణిని సులువుగా దాటాలంటే వైతరణి అను వర్గానికి చెందిన గోవును దానమివ్వాలి. ఈ గోవు యొక్క అంగాలన్నీ పొదుగుతో సహా నల్లగా ఉంటాయి. తిలాలోహం హిరణ్యంచ కర్పాసం లవణం తథా సప్తధాన్యాం క్షితిర్గావా ఏకైకం పావనం స్మృతం ఏ తాన్యాష్టౌ మహాదానాన్యుత్తమాయ ద్విజాతయే. అంటే నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోవు ఇవి తొలిదానికంటే మలిదానంగా అదే క్రమంలో పరమ పవిత్రమైనవి. వీటిని మహాదానాలంటారు. వీటిని అందుకొనుటకు ఉత్తమ ప్రకృతి గల విప్రులే అర్హులు. ఇనుము నువ్వుల కంటే ఎక్కువ పవిత్రము అని అర్థము. ఇనుము కంటే బంగారము, బంగారము కంటే పత్తి, పత్తి కంటే ఉప్పు, ఉప్పు కంటే సప్త ధాన్యాలు, ధాన్యాల కంటే భూమి, భూమి కంటే గోవు, ఇలా ఒకదాని తరువాత ఒకటి పరమ పవిత్రమైనవి అని గరుడ పురాణంలో చెప్పబడింది. వీటిని మహాదానాలంటారు. వీటిని అందుకొనుటకు ఉత్తమ ప్రకృతి గల విప్రులే అర్హులు. అంటే మంచి బ్రాహ్మణులు. మంచి బ్రాహ్మణులకు ఇవి దానం ఇస్తే మంచి ఫలితం కలుగుతుంది అని ఇందులో చెప్పబడింది. తరువాత చత్రోపానహ వస్త్రాన్ని ముద్రికా చ కమండలు ఆసన భాజనం భోజ్యం పదం చాష్టవిధం స్మృతం. గొడుగు, చెప్పులు, బట్టలు, ఉంగరం, కమండలువు, ఆసనం, పాత్ర, తినుబడి పదార్థం వీటి దానాన్ని అష్టపద దానం అంటారు. అంటే అష్టపద దానాలు అంటే గొడుగు, చెప్పులు, బట్టలు, ఉంగరం, కమండలువు, ఆసనం, పాత్ర, తినుబడి పదార్థం, వీటిని అష్టపద దానాలు అని అంటారు. ఇవే కాక పాత్రలను, వాటిలో నుంచి ఇష్టమైన వస్తువులను ఎవరికైనా దానమియ్యవచ్చును. కానీ అశ్వాలను, రథాలను మాత్రం ఒక్క బ్రాహ్మణులకే దానమివ్వాలని ఇందులో చెప్పబడింది. ప్రాయశ్చిత్తం, దానం సర్వ విధాల చేసిన వానికి ఇక ఏ పాపము చెయ్యకుండా శేష జీవితాన్ని లోక కళ్యాణం కోసం గడిపితే మోక్షమే. ప్రాయశ్చిత్తం, దానం సర్వ విధాల చేసిన వానికి ఇక ఏ పాపము చెయ్యకుండా శేష జీవితాన్ని లోక కళ్యాణం కోసం గడిపితే మోక్షమే కలుగుతుంది. పండితులు ఏ ప్రాయశ్చిత్తంతోనూ పని లేకుండా స్వతంత్రంగా కూడా లవణదానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది విష్ణువు శరీరం నుండి పుట్టింది. లవణం అంటే ఉప్పు. ఉప్పు అనేది విష్ణువు శరీరం నుంచి పుట్టింది కాబట్టి అది పరమ పవిత్రమైనది. దానిని దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది అని ఇందులో చెప్పబడింది.
ముఖ్యంగా మరణాసన్న వ్యక్తి చేత లవణ దానం గాని లవణరస దానం గాని అతని చేతి మీదిగా చేయిస్తే వారికి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఏ మనిషి ఎప్పుడే దానం చేసినా అది ఆ మనిషితో బాటే పరలోకానికి పోతుంది. అతని లేదా ఆమె కంటే ముందే పోయి యమధర్మరాజు వద్ద ఆ దానము ఆ దానం యొక్క ఫలితం నిలబడుతుంది. ప్రాయశ్చిత్తం దానం చేసే మేలు ఊహాతీతం. ఓయి వైనతేయ, ఓయి పక్షీంద్ర, ఓయి గరుత్మంత, ఆవు పాలు అమృతమే. అందువల్ల పాలిచ్చే ఆవును దానం చేసే వారికి అమృతత్వం ప్రాప్తిస్తుంది. తిలాధిక అష్టదానాన్ని చేసిన వారికి గంధర్వలోక నివాసం కలుగుతుంది. యమలోక మార్గం అత్యధిక భీషణ తాపయుక్తం. ఛత్రదానం చేసిన వారిని ఆ పుణ్యం అక్కడ రక్షిస్తూ ఉంటుంది. చెప్పులను దానమిస్తే వాడొకవేళ అసిపత్రవనంలో పడినా వాని కోసం అక్కడ గుర్రం సిద్ధంగా ఉండి తనపై నెక్కించుకుని ఆ వనమును దాటిస్తూ ఉంది. ఇలాగే భోజన, ఆసన, జలపూర్ణ కమండల దానాలు నరకంలో అక్కరకు వస్తాయి. యమదూతలు క్రోధాగ్నులను వెలిగ్రక్కుతూ మహాభయంకరంగా ఉంటారు. కొందరు నల్లగా, కొందరు పచ్చగా కూడా ఉంటారు. వారు కనబడగానే సగం ప్రాణాలు పోతాయి. అయితే ఉదారంగా వస్త్ర ఆభూషణాదులను విరివిగా దానం చేసిన వారు ఏవో కొన్ని పాపాలు చేసినను యమదూతలు వారికి పెద్దగా కష్టాన్ని కలిగించరు. తిలలతో నింపిన పాత్రను బ్రాహ్మణునికి దానం చేసిన వారికి మనోవాణి కాయాలతో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఘృతపాత్రను దానం చేసిన వారు దేహాంతంలో రుద్రలోకాన్ని చేరుకుంటారు. సర్వ సాధనయుక్తమైన శయ్యను బ్రాహ్మణునికి దానం చేసిన వారు స్వర్గలోకంలో అప్సరసలతో అమరావతి నగరంలో అరవై వేల సంవత్సరాల పాటు వివిధ సుఖాలనిచ్చు విమానాలలో విహరిస్తూ సుఖంగా నివసిస్తారు. తరువాత భూమిపై మహారాజుగా జన్మిస్తారు. చక్కని నిర్దుష్టము మిక్కిలి బలిష్టము నగు గుర్రాన్ని బ్రాహ్మణునకు దానం చేసిన వారికి స్వర్గలోక ప్రాప్తి ఉంటుంది. ఆ గుర్రానికి ఎన్ని రోమాలుంటాయో అన్నేళ్ల పాటు ఆ దాత స్వర్గంలో నివసిస్తాడు. నాలుగు గుర్రాలు పూంచిన రథాన్ని మొత్తంగా బ్రాహ్మణునికి దానమిచ్చిన వారికి రాజసూయ యజ్ఞం చేసిన పుణ్యం దక్కుతుంది. బ్రాహ్మణునికి సర్వభోజన సామాగ్రితో కూడిన ఇంటిని దానం చేసిన వాని వంశం ఎన్ని వేల ఏళ్ళైనా నిలబడే ఉంటుంది. అది ఐశ్వర్యాది సుఖాలతో మృత్యువాసన్నమైనప్పుడు యథావిధిగా సన్యాసమును స్వీకరించిన వానికి పునర్జన్మ ఉండదు. మృత్యువు ఆసన్నమైన వానిని వాని కుటుంబ సభ్యులెవరైనా పవిత్ర తీర్థానికో పుణ్యక్షేత్రానికో తీసుకువెళ్ళగలిగితే వాని ప్రాణం అక్కడ పోతే వానికి ముక్తి లభిస్తుంది. ఒకవేళ మార్గమధ్యంలోనే అతడు ఆమె మరణించిన ఆ వ్యక్తికి ముక్తి లభిస్తుంది. అతని కుటుంబ సభ్యులు ఆ ప్రయత్నంలో ఎన్ని చోట్ల ఆగుతారో అన్ని యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది. మృత్యువాసన్నమైన వాడు యథావిధిగా ఉపవాసం చేసిన మరుజన్మ అంటూ ఉండదు. ఇక మృత్యువుకి దహనానికి మధ్య మనుష్య కర్తవ్యాలను చెబుతాను విను. ఓ గరుత్మంత, వింటున్నావా? మృత్యువుకి దహనానికి అంటే చనిపోయిన తరువాత దహనం చేసే ముందు చేయవలసిన కర్తవ్యాలను గురించి చెబుతూ ఉన్నాను వినవయ్యా. వ్యక్తి మరణించినట్లు తెలియగానే వాని, ఆమె పుత్రులు, బంధువులు ఆ మృతదేహానికి శుద్ధ జలంతో స్నానం చేయించి కొత్త బట్టలను కట్టాలి. తరువాత దానికి చందనాది సుగంధిత పదార్థాలను పూయాలి. అనంతరం ఆ వ్యక్తి మృతి చెందిన చోటని ఏకోదిష్ట శ్రాద్ధాన్ని పెట్టాలి. ఇందులో ఆసన ప్రోక్షణ క్రియలనే చేయాలి గాని ఆవాహన, అర్చన, పాత్రాలంబన, అవగాహన క్రియలను చేయరాదు. పిండదానం తప్పనిసరిగా చేసి అన్నదానానికి సంకల్పం చెప్పుకోవాలి. అక్షయోదక దానాన్ని ఇవ్వాలి. స్వదావాచన, ఆశీర్వాద, తిలక క్రియలను చేయరాదు. చిక్కుడు గింజలతో నింపిన పాత్రను, ఇనుప వస్తువును బ్రాహ్మణునికి దానమివ్వాలి. పిండాన్ని అప్పుడు కదపాలి. ఆచ్ఛాదన, విసర్జన, స్వస్తివాచన ఇప్పుడు చెయ్యకూడదు. మరణస్థానం, ద్వారం, అరుగు, విశ్రామ స్థానం, కాష్టాచయనం, అస్థి సంచయన స్థానం ఈ ఆరు పిండదానానికి పనికివచ్చు స్థానాలు. అంటే ఈ స్థానాల్లో ఉండి పిండాన్ని దానం చేయాలని చెప్పబడింది. ప్రాణి మరణించిన చోట ఇచ్చే పిండాన్ని శవపిండమంటారు. దీనివల్ల భూదేవి తృప్తి నొందుతుంది. మిగిలిన స్థానాల్లో ద్వారం, ద్వారంలో ఇచ్చే పిండాన్ని పాంతపిండమని, దీనివల్ల వాస్తుదేవత తృప్తి చెందుతుంది. అరుగులో ఇచ్చే పిండాన్ని అంటే అరుగు మీద కూర్చొని ఇచ్చే పిండాన్ని ఖేచర పిండమని, దీనివల్ల భూతాలు, దేవగణాలు, ఆకాశం తృప్తి చెందుతుంది. విశ్రామ స్థానం అంటే మృతి చెందినవాడు ఎక్కడ కూర్చొని విశ్రాంతి చెందుతూ ఉంటాడో ఆ స్థానంలో ఉండి ఇచ్చే పిండాన్ని భూతపిండమని, దీనివల్ల పది దిక్కులు తృప్తి చెందుతాయని చెప్పబడింది. కాష్టాచయనం అంటే కాష్టాచయనంలో ఇచ్చే పిండాన్ని సాధక పిండమని, దీనిని దీనివల్ల రుద్రుడు తృప్తి చెందుతాడు. అస్థి సంచయం, అస్థి సంచయంలో ఇచ్చే పిండాన్ని ప్రేతపిండమని, దీనివల్ల ప్రేతాలు తృప్తి చెందుతాయని గరుడ పురాణంలో ఆ దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుచే గరుడునికి చెప్పబడింది. ఇంకా శవయాత్రా సమయంలో పుత్రాది బంధువులు తిలలు, కుశలు, తిలలు అంటే నువ్వులు, కుశలు అంటే దర్భలు, ఘృతం, ఇంధనం తీసుకెళుతూ యమగాథలను గాని వేదంలోని యమ సూక్తాన్ని గాని గానం చేస్తూ శ్మశానం వైపు కదలాలి. అహరహర్ణీయమానో గామాక్షం పురుషం వృషం వైవస్వతో నృత్యప్యేత సురయాత్వివ దుర్మతి. శవయాత్రా సమయంలో పుత్రాది బంధువులు తిలలు, కుశలు, ఘృతం, ఇంధనం తీసుకెళుతూ యమగాథలను గాని వేదంలోని యమ సూక్తాన్ని గాని గానం చేస్తూ శ్మశానం వైపు కదులుతూ ఉండాలి. శవాన్ని తీసుకెళుతూ మార్గంలో ఇందాక చెప్పిన లాంటివే రెండు శ్రాద్ధాలు పెట్టాలి. శ్మశాన భూమిని చేరగానే శవాన్ని మెల్లగా నేలపై దించుతున్నప్పుడే దాని తల దక్షిణం వైపు ఉండేలా చూసి దించాలి. ఆ తరువాత చితాభూమిలో మరొక మారు ఇందాకటి శ్రాద్ధాన్నే పెట్టాలి. శవదహనానికి మృతుల బంధువులే స్వయంగా గడ్డి, కర్ర, నువ్వులు, నెయ్యి పట్టుకొని వెళ్ళాలి. లోపల చేయు అన్ని పనులను దక్షిణం వైపే తిరిగి జందమును కూడా తీసివేయాలి. శాస్త్ర సమ్మతంగా అక్కడొక వేదిని నిర్మించి ప్రేతవస్త్రాన్ని రెండు భాగాలుగా చించి సగాన్ని దానిపై కప్పి రెండవ సగాన్ని శ్మశాన జీవుల కోసం అక్కడే భూమిపై వదిలివేయాలి. తరువాత శవం చేతిలో పిండదానం చేసి మొత్తం శవానికి నేతిని పూయాలి. ఓ గరుత్మంతా, ఇప్పుడు పిండదాన విధిని చెబుతున్నాను వినవయ్యా. మృత స్థానాదులలో పెట్టబడిన ఐదు పిండాల వల్ల శవానికి అగ్నిదాహ యోగ్యత లభిస్తుంది. ఇది చెయ్యకపోతే ఆ మృతులను రాక్షసులు తినేస్తారు. కాబట్టి రుద్ర భూమిలోనే స్వచ్ఛమైన భూమిలో వేదిని నిలిపి దానిని మార్జన ఉపలేపనాల ద్వారా శుద్ధి చేసి అప్పుడందులో యథావిధిగా అగ్నిని స్థాపించాలి. పుష్ప అక్షాదులతో క్రవ్యాది నామాలతో అగ్నిదేవిని పూజించి ఈ క్రింది మంత్రంతో ఆయనను ప్రార్థించాలి. అస్మత్వమధిజాతోసి త్వ దయాం జాయతాం పునః అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ అంటూ తిల నేయిలతో ఒక ఆహుతిని శవంపైనున్న అగ్నికి ఇవ్వాలి. తరువాత మాత్రమే రోదించాలి. అంతవరకు రోదన ధ్వనులను ఆపుకోవాలి. దహన అనంతరం అస్థి సంచయన క్రియ ఉంటుంది. దహ శాంతికై ప్రేతపిండ ప్రదానం కూడా ఉంటుంది. తరువాత అక్కడికి వెళ్ళిన వారంతా చితికి ప్రదక్షిణం చేసి సూక్తం చదువుతూ జలాశయానికి వెళ్ళాలి. అక్కడ తమ వస్త్రాలను జాడించి పిడిచి తమ స్నాన అనంతరం వాటిని మరల కట్టుకొని చనిపోయిన వ్యక్తిని ధ్యానించి జలదానం చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. ఆ వ్యక్తి తేజో రూపంలో వచ్చి, అంటే అక్కడ ప్రేత రూపంలోనే వస్తాడు అని అర్థం, ఆజ్ఞ ఇవ్వడం జరిగిందని భావించుకుని మరల జలాశయానికి మౌనంగా ఏకవస్త్రులై జందమును అపసవ్యం చేసి పిలకముడిని విప్పి స్నానం చేయాలి. బంధువులంతా దక్షిణం వైపు తిరిగి ఆపనం శోషుచదదం అనే యజుర్వేద మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఈ స్నానాన్ని చేయాలి. పిలకను ముడివేసుకుని సామాన్య కుశను దక్షిణాగ్రంగా పెట్టి చేతబట్టుకుని దోసిట్లో తిలయుక్త జలాన్ని పితృతీర్థానికి దక్షిణ దిశలో నొకమారు మూడు లేదా పది మార్లు నేలపై గాని రాతిపై గాని దోసిళ్లతో పోయాలి. బయటకు వచ్చి పొడిబట్టలు కట్టుకొని స్నానం చేసిన వస్త్రాన్ని తడిపి పిడిచి పవిత్రమైన నేలపై ఆరవేయాలి. తాము కూడా పవిత్ర భూమిపై కూర్చోవాలి. పోయిన వారిని తలుచుకునవచ్చును గాని కంటతడి పెట్టరాదు. ఇప్పుడు ఏడ్చినా ముక్కు చీదినా అవి మృతి చెందిన వారి నోట్లోకి పోతాయి. వారిలో అనగా ఆ శ్మశానానికి వచ్చిన వారిలోకెల్ల వృద్ధుడు గాని పురాణాలలో మంచి ప్రావీణ్యం ఉన్నవాడు అందరికీ ఇలా చెప్పుతూ అందరినీ ఓదార్చాలి అని ఆ విష్ణు భగవానుడు గరుడునికి చెబుతూ ఉన్నాడు. ఏమని చెప్పాలి అంటే, అసలు ఈ మానవ శరీరమే అంత అరటి చెట్టులా ఎంత ఏపుగా పెరిగినా కూలిపోక తప్పదు. బుడగలాగా ఒక్క క్షణం ఉంటుంది, మరుక్షణమే చితికిపోతుంది. ఇందులో శాశ్వతత్వాన్ని జీవసారాన్ని వెతకడం, దొరికాయని భ్రమించడం మహామూర్ఖులు చేసే పని. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే ఈ పంచతత్వాలచే నిర్మింపబడిన ఈ శరీరం తన కర్మానుసారం జీవించి మరల అవే తత్వాలలో కలిసిపోతుంది. దానికోసం కన్నీరెందుకు కార్చాలి? రోదనలు ఎందుకు ధ్వనించాలి? అంటే ఏడుపు ఎందుకు వినిపించాలి, ఎందుకు ధ్వనించాలి? నేల, సముద్రం, దేవలోకాల వంటి మహా విషయాలే మిగులవు. అంటే ఒకప్పటికి నేల కూడా ఉండదు, సముద్రం కూడా ఉండదు, దేవలోకాలు కూడా ఉండవు అని చెప్పాలి. వాటి కాలం రాగానే అవి భస్మమైపోతాయి. అలాంటిది నీటి మీద నురగలాంటి మనమనగా ఎంత, మన బతుకంతే ఎంత. ఈ మాటలు విని, ఈ మాటలు చెప్పి విన్న తరువాత తాత్కాలికంగా ఊరట చెంది అంతా ఇళ్లకు వెళ్ళాలి. తమ ఇంటి ద్వారం వద్ద వేపాకులను నమిలి ఆచమనం చేసి అగ్ని, జలం, పేడ, తెల్లావాలు, ధూర్వ, పగడము, ఎద్దు మున్నగు మాంగళిక వస్తువులను చేతితోనూ రాతితోనూ కాలితోనూ స్పృశించి మెల్లగా ఇంటి లోపటికి వెళ్ళాలి. ఈ విధంగా ఆ విష్ణువు ఆ గరుడునికి చెబుతూ ఉన్నాడు. విద్వాంసులైన వారు తమ అగ్నిహోత్రులైన పరిజనులు మరణిస్తే వారి దహన సంస్కారాన్ని శ్రౌతాగ్నితోనే యథావిధిగా చేయాలి. రెండేళ్లలోపు వయసున్న పిల్లలు మృతి చెందితే వారిని శ్మశాన భూమిలోనే గొయ్యి తవ్వి పాతి పెట్టాలి. ఓ గరుత్మంత, ఇంకేమి చెప్పాలి? ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా అని ఆ విష్ణుమూర్తి గరుడుణ్ణి అడిగాడు. హే జగదాధార, హే ధరణీపతి, ఓ మహావిష్ణు, అసహజ ఆకస్మిక మృతుల విషయంలో అపకర్మలను ఎలా చెయ్యాలి? ఎముకలే దొరకని వారికి సంస్కారం ఎలా కుదురుతుంది అని గరుత్మంతుడు ఇంకొక మంచి ప్రశ్నను మన గురించి ఆ విష్ణు భగవానిని అడగడం జరిగింది. దానితో ఆ విష్ణు భగవానుడు ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ గరుత్మంత, మంచి ప్రశ్ననే సంధించావు. దీనికి సమాధానం చెబుతున్నాను విను. ఇలాంటి వారికి నారాయణ బలి అని పేరుగల సంస్కారం ద్వారా కుదురుతుంది. ఇదొక శుద్ధి కర్మ గరుడా. దీనిని చేస్తే అప్పుడు ఆ ప్రేతానికి అపకర్మలకు అర్హత కలుగుతుంది. నారాయణ బలి అనేది శుద్ధీకరణను తీర్థాలలో చేయాలి. బ్రాహ్మణుల ద్వారా శ్రీకృష్ణదేవుని సమక్షంలో ఇది జరగాలి. పురాణ వేదజ్ఞాత అయిన బ్రాహ్మణుని చేత తొలి తర్పణాన్ని ఇప్పించాలి. అన్ని ప్రకారాల ఔషధాలను అక్షతలను నీటిలో కలిపి పురుష సూక్తాన్ని గాని వైష్ణవ సూక్తాన్ని గాని ఉచ్చరిస్తూ విష్ణువును ఉద్దేశించి ఆ నీటితో తర్పణాలను ఇవ్వాలి. తరువాత దక్షిణం వైపు తిరిగి విష్ణువుని ప్రేతాన్ని ఇలా స్మరించాలయ్యా. అనాది నిధనో దేవః శంఖచక్ర గదాధరః అక్షయం పుండరీకాక్ష ప్రేతమోక్ష ప్రదోభవ. తర్పణాలిస్తూ ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని చదవాలి అని అర్థం. వారసులు మనస్సు నదుపులో నుంచుకొని శుచిష్మంతులై అక్కడే భక్తిపూర్వకంగా పదకొండు శ్రాద్ధాలను పెట్టాలి. తరువాత మిక్కిలి జాగరూకతతో రెండు రకాల దానాలివ్వాలి. మొదటి రకం నీరు, అక్షతలు, యవలు, గోధుమలు, కంకణం కాగా, రెండవది శుభకరమైన హవిష్యాన్నం, అందముగా తయారు చేయబడిన బంగారు ఉంగరం, గొడుగు, పాగా, తరువాత పాలు, తేనెలను కలిపిన అన్ని రకాల అన్నాలను పెట్టాలి. మంచివారై అర్హత కలిగిన వారికి వస్త్ర పాదుకాది ఎనిమిది రకాల పదదానాలను కూడా చేయాలి. పిండదానం చేశాకనే మంత్రోచ్చార సహితంగా గంధ పుష్ప అక్షంతాదులతో బ్రాహ్మణులను పూజించి వారికి ఈ దానాలివ్వాలి. శంఖం తామపత్రాలతో వేరు వేరుగా తర్పణాలివ్వాలి. తరువాత మోకాళ్లపై నిలబడి ధ్యాన ధారణ సంయుక్తంగా ఉద్దేశించబడిన దేవతలకు వేరువేరుగా అర్ఘ్యప్రదానం చేయాలి. పంచరత్న యుక్తాలైన ఐదు కుండలలో బ్రహ్మ, విష్ణు, రుద్ర, యమ, ప్రేత ఈ ఐదు దైవీ శక్తులను కుండకొకటిగా స్థాపించి ఉంచాలి. వీటినే కాక వస్త్రాన్ని, జందెమును, పెసలను, పదదానాన్ని వేర్వేరుగా స్థాపించాలి.
బ్రహ్మాది ఐదుగురు దేవతలకు శ్రాద్ధ పూజలను యథావిధిగా చేసి శంఖం లేదా రాగి పాత్ర లేదా మట్టి కుండలో ఉన్న ఔషధులతో యుక్తమైన తిల ఉదకాన్ని తీసుకుని ప్రతి పిండంపై జలధారలనివ్వాలి. తిలలు నింపిన తామ్రపాత్రను దక్షిణతో, బంగారంతో, పదదానంతో ముఖ్య బ్రాహ్మణులకిచ్చివేయాలి. యముని కొరకై దక్షిణా సహిత తిల లోహదానాన్ని వేరొక బ్రాహ్మణునికి ఇవ్వాలి. విష్ణుదేవుణ్ణి ఉద్దేశించి ఈ విధంగా యథాశక్తి విధి పూర్వకంగా దానం ఇవ్వడం వల్ల, బలి ఇవ్వడం వల్ల మృత వ్యక్తి స్వర్గానికి చేరుకోవచ్చును. గరుత్మంత, ఇంతకు ముందు అడిగిన ప్రశ్న ఏంటి? అసహజ ఆకస్మిక మృతుల విషయములో ఎముకలే దొరకని వారికి సంస్కారము ఎలా చెయ్యాలి అని అడిగావు కదా. అలాంటి వారికి ఈ నారాయణ బలి ద్వారా ఆ కార్యాలు అన్నీ, పితృకార్యాలు అన్నీ చేయవచ్చు. తరువాత పరమాత్మ అంటే ఆ శ్రీ మహావిష్ణు గరుడుని ప్రార్థనపై కృచ్ఛ, తప్తకృచ్ఛ, శాంతపనములను, ప్రాయశ్చిత్త వ్రత లక్షణాలను ఇలా ఉపదేశిస్తూ ఉన్నాడు. మూడు రోజులు ప్రాతకాలంలోనూ, మూడు రోజులు సాయంకాలాల్లోనూ, మూడు రోజులు ఆయాచిత హవిష్యాన్నాన్ని మాత్రమే తిని మూడు రోజులు పూర్తిగా ఉపవాసం క్రమంగా ఏ వ్రతంలో చేయబడుతుందో దానిని కృచ్ఛవ్రతం అంటారు. క్రమంగా ఒకరోజు వేడిపాలు, మరునాడు వేడి నెయ్యి, మూడవ రోజు వేడి నీరు మాత్రమే స్వీకరించి నాలుగవ రోజు రాత్రంతా ఉపవాసం చేస్తే అది తప్తకృచ్ఛ వ్రతమవుతుంది. గరుత్మంత, ఇంకా గోమూత్ర, గోమయ, గోదది, గోదుగ్ధ, కుశోదకాలను క్రమంగా రోజుకొకటిగా అది మాత్రమే స్వీకరించి ఉండిపోయి ఆరవ రోజు నుండి కృచ్ఛ వ్రతాన్ని చేయడాన్ని శాంతపన వ్రతం అంటారు. ధనిష్ట పంచకాలలో మృతి చెందిన వారికి ఎలా దహన సంస్కారం చేయాలో చెప్తాను వినవయ్యా. గరుత్మంత, ధనిష్ట నుండి రేవతీ దాకా గల ఐదు నక్షత్రాల కాలాన్ని పంచక కాలం అంటారు. ఇది దోషపూర్ణమైన అశుభకాలంగా భావింపబడుతుంది. ఈ కాలంలో మరణించిన వారిని అలాగే ఉంచేసి ఈ కాలం దాటిన తరువాతనే దహనం చేయాలి. మృతుల సద్గతికై తిల, గో, సువర్ణ, ఘృత దానాలు చేయాలి. బ్రాహ్మణులకు అదనంగా భోజనాలను పెట్టి వస్త్ర, పాదుక, ఛత్ర, స్వర్ణ ముద్రలను దానం చేయాలి. అంటే వస్త్రాలు అంటే దుస్తువులు, పాదుకలు అంటే చెప్పులు, ఛత్రము అంటే గొడుగు, స్వర్ణముద్ర అంటే ఉంగరం, బంగారంతో చేయబడిన ఉంగరాన్ని దానం చేయాలి. ఇంకా దక్షిణలను కూడా ఇవ్వాలి. వారు మనఃపూర్వకంగా కర్మకాండను చేయిస్తే ఈ చెడు కాలంలో పోయిన వారి పాపాలు కూడా నశించి ఉత్తమగతులు లభించే అవకాశం ఉంటుంది గరుత్మంత అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునికి ప్రేతకల్పంలోని నాలుగవ అధ్యాయంలో ఏ ఏ దానాలు చేయాలి, ఆ దానాల వల్ల ఫలితాలు ఏంటి, ఏ ఏ పిండాలు పెట్టాలి, ఆ పిండాల వల్ల ఫలితాలేంటి, చనిపోయిన తరువాత దహన సంస్కారం ముందు ఏ ఏ కార్యాలు చేయాలి, ఇలాంటి చాలా గంభీరమైన విషయాలు, చాలామందికి తెలియని విషయాలు, తెలుసుకోవలసిన విషయాలన్నింటినీ గరుడ పురాణంలోని ప్రేతఖండంలోని నాలుగవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. తరువాయి భాగంలో అంటే గరుడ పురాణంలోని ప్రేతకల్పంలోని అధ్యాయం ఐదులో షోడశుల విధానాల గురించి, నవ శ్రాద్ధాల గురించి, అసలు సంవత్సరీకం ఎందుకు చేస్తాము, దానివల్ల ఫలితాల గురించి, చనిపోయిన తరువాత జీవుని యమమార్గం ఎలా ఉంటుంది, తరువాత షోడశ నగరాల్లో యాతనలు ఎలా పడతారు, పాపులకు పుణ్యులకు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి యమ దర్శనం ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనే గంభీరమైన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.